పునీత యోహాను గారు వ్రాసిన సువార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. యెరూషలేమున ఉన్న యూదులు యోహానును నీవు ఎవడవు అని అడుగుటకు అర్చకులను లేవీయులను పంపగా అతడు ఇట్లు సాక్ష్యమిచ్చెను. యోహాను ప్రత్యుత్తరము ఇచ్చుటకు వెనుదీయలేదు. నేను క్రీస్తును కాను అని అతడు ఒప్పుకొనెను. అట్లయినా నీవు ఎవడవు, ఏలియావా అని వారు ప్రశ్నించిరి. కాదు అని యోహాను సమాధానమిచ్చెను. వారు మరలా నీవు ప్రవక్తవా అని అడిగిరి. కాదు అని అతడు పలికెను. మమ్ము పంపిన వారికి మేము సమాధానం తీసుకుని పోవలెను. నీవు ఎవడవు, నిన్ను గూర్చి నీవు ఏమి చెప్పుకొనెదవు అని అడిగిరి. అందుకు అతను, యెషయా ప్రవక్త పలికినట్లు నేను ప్రభు మార్గమును సిద్ధము చేయుడని ఎడారిలో ఎలుగెత్తి పలుకు స్వరము అను అనెను. వారు పరిసయ్యుల నుండి పంపబడిరి. నీవు క్రీస్తువు, ఏలియావు, ప్రవక్తవు కానిచో ఎలా ఈ బాప్తిస్మమును ఇచ్చుచున్నావు అని వారు అడిగిరి. అందుకు యోహాను, నేను నీటితో బాప్తిస్మమును ఇచ్చుచున్నాను, కానీ మీ మధ్య ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనను మీరు ఎరుగరు. నా తర్వాత వచ్చు వ్యక్తి ఆయనయే. నేను ఆయన పాదరక్షకులను ఇప్పుటకైనను యోగ్యుడను కాను అని సమాధానమిచ్చెను. యోహాను బాప్తిస్మమును ఇచ్చుచున్న యోర్దాను నదికి ఆవలి తీరమున గల బెతానియాలో ఇది జరిగెను. ధ్యానాంశము: క్రీస్తుని సాక్షిగా. నేటి సువార్తలో బాప్తిస్మ యోహాను క్రీస్తుకు ఇచ్చు సాక్ష్యం గురించి ధ్యానించుకుందాం. కొంతమంది యోహానును నీవెవరవు అని ప్రశ్నించినప్పుడు యోహాను ఎటువంటి సంకోచము లేకుండా తన పాత్ర గురించి వినయముతో, నిజాయితీతో వివరిస్తున్నాడు. లేనిపోని అసత్య గుర్తింపుల కోసం అతడు ప్రాకులాడటం లేదు. నిజాన్ని నిర్భయముగా అంగీకరిస్తున్నారు. నేను క్రీస్తుని కాదు. ఈ సమాధానంలో బాప్తిస్మ యోహాను వ్యక్తిగత ప్రత్యక్ష దాగి ప్రత్యక్షత దాగి ఉంది. తన పని ఏంటో తాను ఎరిగి ఉన్నాడు. తాను రాక ఎటువంటిదో, తాను ఎందుకొరకు వచ్చి ఉన్నాడో బాగా గ్రహించి ఉన్నాడు. ఆయన ప్రబోధనను, ఆయన జీవిత విధానమును, ఆయన ప్రజలను పరివర్తన కొరకై ఆహ్వానించు పద్ధతిని చూసి ప్రజలు ఆయనను క్రీస్తుగా భావించారు. క్రీస్తుగాను సంబోధించాలని తలంచారు. అయితే యోహాను ఈ విధమైన ప్రలోభాలకు లొంగలేదు. పైగా క్రీస్తు పవిత్రత, ఘనత, వైభవము
ముందు తన లేమితనమును ఒప్పుకుంటున్నాడు. నేను ఆయన పాదరక్షలనైనను విప్పుటకు యోగ్యునడు యోగ్యుడను కాను.
క్రీస్తును హెచ్చిస్తున్నాడు. తనను తాను తగ్గించుకుంటున్నాడు. అది అతని నీతి. క్రీస్తును ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు. మీ మధ్య ఒకడున్నారు. కేవలం గుర్తించడం మాత్రమే కాదు, అంగీకరించడం మాత్రమే కాదు, ఆ కనుగొన్న క్రీస్తును అందరికీ చూపించాలి. మనం నిజమై నిజంగా మన కొరకై మన మధ్యలో మనలా జన్మించిన క్రీస్తును కనుగొంటున్నామా? ఇతరులకు ఆ క్రీస్తును అందిస్తున్నామా? జవాబు చెప్పాలి. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.
దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.